అందరికీ ప్రైజ్ the lord అండి. మన మధ్యలో మరొక సాక్ష్యం ఉంది. సిస్టర్ పేరు అమూల్య. మరి దేవుడు తన జీవితంలో చేసిన కార్యంను ఒకసారి వారి మాటల్లో విందాం.
ముందుగా దేవుని నామానికి వందనాలు. Isaac అంకుల్కి ప్రైజ్ లార్డ్, మీ అందరికీ ప్రైజ్ లార్డ్. నా పేరు అమూల్య. నేను నా ఫ్యామిలీ 2 ఇయర్స్ నుంచి సంఘానికి వస్తున్నాము. నా సాక్ష్యం ఏంటంటే, నేను ఒక రీసెంట్ ఎంఎస్సి గ్రాడ్యుయేట్ని. సో జాబ్స్ కోసం ఎంతో సర్చ్ చేస్తున్నాను, ట్రై చేస్తున్నాను. సో కరెక్ట్ టైంలో లాస్ట్ వీక్ లాస్ట్ ప్రేయర్ అయిపోయినప్పుడు అంకుల్ ఒక ప్రాఫెసీ రిలీజ్ చేశారు. 9 మెంబర్స్కి ఈ వీక్లో జాబ్ పొందుకోబోతున్నారు అని చెప్పేసి ప్రాఫెసీ రిలీజ్ చేశారు. ఆ ప్రాఫెసీని నేను పట్టుకున్నాను గట్టిగా. అంటే నాకు ఖచ్చితంగా 9 మెంబర్స్లో నేను ఉండాలి, ఆ 9 మెంబర్స్లో నేను కూడా ఈ జాబ్ని రిసీవ్ చేసుకోవాలని ప్రే చేసుకున్నాను. అనుకున్నట్టే ఈ వీక్లోనే మండే రోజు నాకు ఆపర్చునిటీ రావడం జరిగింది. అదే విధంగా నిన్ననే ఆఫర్ లెటర్ నేను రిసీవ్ చేసుకున్నాను. ట్యూస్డే రోజు జాయినింగ్ కూడా ఉంది. ఈ సాక్ష్యాన్ని బట్టి దేవుడికి వందనాలు.
విన్నారు కదండి, మరి సిస్టర్ ఎంఎస్సి కంప్లీట్ చేసి తను జాబ్ ట్రయల్స్లో ఉన్నారు. అద్భుత రీతిగా లాస్ట్ వీక్ దైవజనులు 9 మెంబర్స్కి జాబ్ రాబోతుందని మరి ప్రాఫెసీ విడుదల చేయడం జరిగింది. మరి సిస్టర్ ఎప్పుడైతే రిసీవ్ చేసుకొని తను విశ్వాసంతో ఉన్నారో అద్భుత రీతిగా తనకి జాబ్ వచ్చిందని చెప్తున్నారు. మరి ఈ విధంగా ఎంతమంది అయితే మరి విశ్వాసంతో ఇలా చర్చ్కి వస్తూ దైవజనులు ప్రార్థించినప్పుడు ప్రార్థనలు ఏకీభవిస్తున్నారో మరి వారు జాబ్స్ పొందుకోవడం జరుగుతుంది. ఒక్క సిటీలోనే కాదండి, మరి అబ్రోడ్స్ వెళ్ళే వాళ్ళు కూడా జాబ్స్ ట్రయల్స్లో ఉన్నప్పుడు కూడా దైవజనులు ప్రార్థించినప్పుడు వారికి జాబ్స్ రావడం జరిగింది. ఇంకా ఎవరైనా మరి జాబ్లెస్గా ఉన్నట్లయితే దైవజనులు ప్రార్థించబోతున్నారు. మరి మీరు కూడా ఈ యొక్క అవకాశాన్ని యూస్ చేసుకోవచ్చు. ఈ సాక్ష్యాన్ని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్.